స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. టెన్ మినిట్స్ బ్యాక్ వచ్చేసి లైవ్ మార్కెట్ అని అప్డేట్ చేయడం జరిగింది. లైవ్ మార్కెట్ ఆల్రెడీ మన ఛానల్ లైవ్ ఉంది, ఆల్రెడీ లైవ్ కూడా చూడవచ్చు. ఎందుకంటే ఎలా కొనుగోలు అవుతుంది కూడా ఇది కూడా చెప్దామని చెప్పేసి మళ్ళీ వీడియో తీయడం జరుగుతుంది. అలాగనే మొదటిసారిగా మన ఛానల్ ఎవరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా అలాగనే ఇవ్వండి. అలాగనే ప్రతిరోజు పంటల మీద స్ప్రేయింగ్, అలాగనే ఫీల్డ్ విజిట్ చేయడం, మనం ఇదే ఒకటే కాదండి, ఆల్ టోటల్ పంటల మీద అయితే విజిట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలాగనే మీ పంట బాగున్నా బాగు లేకపోయినా స్వామి ఒకసారి విజిట్ చేయండి అన్నా కూడా విజిట్ చేయడం అయితే తప్పకుండా జరుగుతుంది. ఇదే కాదండి, మేము అలాగనే కర్ణాటక, అలాగనే మహారాష్ట్ర, తెలంగాణ, అలాగనే ఆంధ్రప్రదేశ్ నాలుగు స్టేట్లు అయితే తిరగడం జరుగుతుంది. అంటే రేపు వచ్చేసరికి మేము అద్దంకి, ఎమ్మనూరు, అలాగనే హైజాగ్ అని గద్వాల్, నేను ప్రశాంత్ అన్న ఇద్దరం వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఆడ ఆల్రెడీ కాపు వచ్చేసిందండి, ఆల్రెడీ చిల్లి కూడా వేసేసారు. ఆడ చిల్లి వేసారు కాబట్టి వీడియో అప్డేట్ ఇద్దామని చెప్పేసి అదొకటి చేయడం జరుగుతుంది. మళ్ళీ కాటన్ కూడా వచ్చేసిందండి. ఆడ కాటన్ వచ్చేసరికి ఇప్పుడు కాటన్ పిక్కింగ్ కూడా వచ్చేసిందండి. పిక్కింగ్ వచ్చి ఇంట్లో ఉండి ఆదంలో వచ్చేసరికి ఏడు వేల మూడు వందల రూపాయలు కొనుగోలు అవుతుందండి. సో ఇవాళ వచ్చేసరికి ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట వచ్చేసరికి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు కొనుగోలు చేశారండి. అయితే డేట్ చూసుకున్నట్లయితే పదమూడో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అండి. అయితే ఇక్కడ బెస్ట్లు డీలక్స్ బెస్ట్లు బెస్ట్లు డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు కొనుగోలు అవుతుంది. బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల నుండి మీ మధ్యలో కొనుగోలు అవుతుంది. అలాగే మీడియాలు పిత్కాలు వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల నుండి పదమూడు వేల రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగే గర్భాలు బూజులు వచ్చిన వచ్చేసరికి అవి పదమూడు సారీ పన్నెండు వేల నుండి పన్నెండు వేల నుండి పన్నెండు వేల నాలుగు మధ్యలో కొనుగోలు అవుతుంది. అలాగే తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఏడు వేల నుండి ఎనిమిది వేల రూపాయలు కొనుగోలు అవుతుందండి. అలాగనే బయట వచ్చేసరికి దూర వేసిలో వచ్చేసరికి పల్లిపాడు చూసుకున్న ఖమ్మం సరంలో చూసుకున్న వచ్చేసరికి ఇక్కడ ఒక ఫార్మర్ ఇందాక డెబ్బై ఎనిమిది బస్తాలు తీసుకొచ్చిందండి. అది వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు కొనుగోలు అయితే ఒక ఫార్మర్ వచ్చేసరికి ఆయన ఖరీదారు వచ్చేసరికి పదిహేను వేల రూపాయలు కొనుగోలు చేస్తానని చెప్పేసి శాంపిల్ చేసుకొని వెళ్ళడం జరిగింది. కోల్డ్ స్టోరేజ్ దగ్గర కూడా పదిహేను వేల రూపాయల నుంచి కొనుగోలు అవుతుంది. మార్కెట్ ఇవాళ ఓవరాల్ చూసుకున్నట్లయితే చాలా స్పీడ్ అంటే స్పీడ్ ఉందండి. కానీ ఇవాళ ఓవరాల్గా మార్కెట్ బస్తాలు ఎన్ని వస్తున్నాయో తెలియదు. ఎందుకంటే చాలా వరకు అయితే శాంపిల్ తీసుకొచ్చారు కాబట్టి మ్యాక్సిమం మాకు తెలిసిన వరకు అయితే ఏడు ఎనిమిది వేల రూపాయలు అయితే రావడం జరిగింది. ఏడు ఎనిమిది వేలు బస్తాలు రావడం అయితే జరిగింది. అయితే చాలామంది రైతులు ఏ తప్పు చేస్తున్నారంటే, నిన్న ఒక మార్కెట్లో మనం అప్డేట్ చేయడం జరిగింది. అయితే ఒక ఫార్మర్ ఇచ్చిండో మరికి లేకపోతే ఎవరైనా కామెంట్ కావాలని చేశారో తెలియదు. స్వామి మీరు ఇట్లా చెప్పడం ఏంది స్వామి, మీరు ఇలా చెప్పడం వల్ల విస్తరణ పెరుగుతుంది, మళ్ళీ రేటు తగ్గుతుంది స్వామి, మీరు అట్లా ఇయ్యొద్దు అని చెప్పేసి స్వామి చెప్తున్నారు. మా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. అయితే స్వామి ఒకటే చెప్తున్నా, నువ్వు ఒక్కడే బాధ బాగుపడాల్సిన అవసరం లేదు స్వామి, వాళ్ళు కూడా మనం కూడా సాధి సాగించాలి. ఎందుకంటే ఎన్నో అప్పులు పెట్టి ఎన్నో లాస్ట్కి అప్పులు పాలయ్యారు స్వామి. లాస్ట్కి ఏం చేయలేక లాస్ట్ కాటన్ వేసుకొని వచ్చారు. ఇప్పుడు కాటన్ పండితో కూడా తెలియదు, పండదు కూడా తెలియదు. అయితే చాలా మంది అట్లా వేశారు కాబట్టి వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా మనం అప్డేట్ ఇస్తే కొంచెం విస్తరణ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. వాళ్ళు కూడా కొంచెం రూపాయలు నాలుగు రూపాయలు అప్పులు కూడా తీర్చుకుంటారు స్వామి. వేకర్ రైతు వ్యవసాయం చేసి బాగుపడినట్టు చరిత్రలో లేదు స్వామి. ఎందుకంటే అది కూడా చెప్తున్నా, ఇది నీకైతే తప్పకుండా చెప్తున్నా స్వామి. దయచేసి కామెంట్ చేసినప్పుడు ఆలోచించి కామెంట్ చేయండి స్వామి. ఒక రైతు రైతు సాటి స్వామి. మనం మనం ఒక యూనిట్ ఉండాలి స్వామి. మార్కెట్లో దళారులు వాళ్ళు వాళ్ళు యూనిట్ ఉన్నప్పుడు రైతులు రైతులు మనకు యూనిట్ ఉండాలా. నువ్వు ఇవాళ ఓన్లీ మర్చిపోయాను ఇంకోటి, పక్కన నిన్న ఒక స్వామి ఫోన్ చేసి, స్వామి పక్కన పత్తి అయినా మందు స్ప్రే చేసిందంట, వారాహి గ్రోతింగ్. ఆ స్వామి వచ్చేసరికి ఏ మందు స్ప్రే చేసిండంటే కూడా చెప్పకుండా నేను వేరే మందు స్ప్రే చేసిన అని బాటిల్ దాచిందంట. దయచేసి అట్లా చెప్పకండి స్వామి. మనం ఏ మందు స్ప్రే చేసినా ఆ స్వామి కూడా తెలియజేయండి. ఎందుకంటే మనం కూడా సాటి రైతు కాబట్టి అది అది ఒకటి తెలియజేయండి. అలాగనే ఇంకోటి చాలా సమస్య ఏమొస్తుందంటే విపరీతంగా ఈ సంవత్సరం మనం కలుపు మందు స్ప్రే చేసినట్టు మనం ప్రప వ్యవసాయం చేసినటువంటి జీవితంలో అలాంటి మందు స్ప్రే చేయలేదంట. అలా ఎక్కువ స్ప్రే చేయడం వల్ల భూమిలో ఉన్న సారాజ్యం, అలాగనే ద్రవ్యాలు, అలాగనే సూక్ష్మజీవులు అనేది నశించిపోయి పత్తి పట్ట మీద గోంగూర కలర్ వస్తుంది, బ్లూ కలర్ అలా వస్తుంది విపరీతంగా. ఎందుకంటే ఎదుగుదల రావట్లే, అలాగనే సైడ్ బ్రాంచెస్ రావట్లే, గోంగూర కలర్ వస్తుంది. వాటి కోసం ఒకటే మందు అయితే బరాబర్ చెప్పగలను, ఎందుకంటే నేను నిన్న స్ప్రే చేసిన కాబట్టి చెప్తున్నా. అకిరాన్ అనేది మందు బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. అలాగనే పత్తి పైన గులాబీ పురుగు, అలాగనే విపరీతంగా కాపు రావాలి కాబట్టి గులాబీ పురుగు ఆశించ ఆశించక ముందే ముందే స్ప్రే చేసుకోవాలి. లద్దె పురుగు గులాబీ పురుగు రాకముందే మందు స్ప్రే చేసుకుంటే చాలా మంచి దిగుబడి ఆశించవచ్చు. అందుకనే మీరు అకిరాన్ మందు అనేది అగ్రిసైన వాళ్ళది అకిరాన్ మందు స్ప్రే చేసుకుని లాస్ట్ టైం మనం చిల్లిపైన కూడా వేయడం జరిగింది. విపరీతంగా చిల్లిపైన మందు చాలా బాగా పనిచేసింది. అలాగనే చాలా మంది రైతులకు అకిరాన్ మందు గురించి తెలుసు, దాన్ని చెప్పాల్సిన కూడా అవసరం లేదు. కాబట్టి ఒక్కసారి మనకి అకిరాన్ మందు ఎలా పనిచేస్తున్నా ఒక కాటన్ మీద తెలుసుకోవాలంటే మీకు ఐదు ఎకరాలు ఉందనుకో, ఒక రెండు ఎకరాలకి స్ప్రే చేయండి. ఒక రెండు ఎకరాలు స్ప్రే చేశారనుకో ఆటోమేటిక్గా మీకే అర్థమైపోద్ది. మీతో దానికి మూడు ఎకరాలు నువ్వే తీసుకొచ్చి స్ప్రే చేస్తాం. అదైతే నేను రైతులు చెప్పగలుగుతాను. అలాగనే అలాగనే షార్కులు ఏకే ఫార్టీ సెవెన్లు వచ్చేసరికి లావు రకాలు అవి వచ్చేసరికి పదకొండు వేల నుండి పన్నెండు వేల రూపాయలు కూడా బెస్ట్లో అయితే కొనుగోలు అవుతుందండి. తాలు విషయానికి వచ్చేసరికి షార్కులు ఆర్మూలు సీడ్ రకాలు వచ్చేసరికి ఆరు వేల నుండి మూడు వేల రూపాయలు కూడా కొనుగోలు అవుతుంది. ఓకే. అలాగనే ఖమ్మం మిర్చి ఖమ్మం కాటన్ విషయాన్ని చూసుకున్నట్లయితే ఏడు వేల మూడు వందల రూపాయలు కొత్తదండి. పాతది వచ్చేసరికి బెస్ట్ డీలక్స్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కొనుగోలు అయితే చేస్తున్నారండి. ఇదైతే కాటను. అలాగనే దయచేసి రైతులు ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సో బాయ్, ధన్యవాదాలండి.